హాయ్ అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు అయితే మేము కైట్ ఫెస్టివల్కి వచ్చాం. ఇది పరేడ్ గ్రౌండ్లో ఉంది. చాలాసార్లు పేపర్లలో చూద్దాం, సరే చూద్దాం ఒకసారి ఎలా ఉంటుందని అయితే మేమైతే ఇక్కడికి వచ్చేసాము. క్రౌడ్ అయితే చాలా కనపడింది రాగానే. మేము చిన్నప్పుడు అయితే సైకిల్ పెట్టుకొని తిరిగేటోళ్ళం. ఇక్కడే కైట్స్ కూడా అమ్ముతున్నారు చాలామంది. ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతున్నట్టున్నాయి.
ಆಡಿಯ ಸುಂದರ ರೂಪನೆಂಗೋ ಕಾಳಿಂದಿಯ ಚಾಡಿ ಕಾಳಿಯ ಮರ್ದನಂ ಆಡಿಯ ಸುಂದರ.
ఈ స్టేజ్కి లెఫ్ట్లోనే గ్రౌండ్ ఉంది. ఈ కైట్ మాత్రం చాలా బాగా ఎగురుతుంది. 1, 2, 3, 4, 5 కలిపి ఎగరేస్తున్నారు ఒకటేసారి. ఇక్కడ కింద ఉన్న ఈ పతంగిని హ్యాండిల్ చేస్తున్నట్టు కొడుతుంది. ఒక్కటేసారి 5 ఎలా ఎగురుతున్నాయి నాకు కూడా అర్థం కాలేదు. వాళ్ళకి బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది. ఇదేదో పారాషూట్లా ఉంది. ఇది ఒకటి వేరే వాళ్ళు వేస్తారు. ఇది ఒక డ్రాగన్ మోడల్ ఇక్కడ ఒకటి ఉంది. ఇప్పుడు ఇది ఈవినింగ్ టైము, అందుకనే చాలా తక్కువ ఉన్నాయి అనిపిస్తుంది నాకైతే కైట్స్. ఈ ఎక్కువ శాతం ఈ కైటే హైలైట్గా ఉంది. అందరు ఈ కైట్ని వీడియోస్ తీసుకోవడం, ఫొటోస్ తీసుకోవడం జరుగుతుంది. అది రౌండ్ రౌండ్గా భలే తిరుగుతుంది. డైవ్స్ చేస్తుంది. మన అయితే డైవ్స్ చేస్తుంది, డైవ్స్ చేస్తుంది అంటాం కదా, అలా ఉంది. ఈ కైట్ని కొంచెం ఎగరేస్తున్నారు, దించుతున్నారు. ఇంకా చాలా కైట్స్ కూడా ఇక్కడ సైడ్ ఈ గ్రౌండ్లోనే ఎగరేస్తున్నారు, పక్కకైతే లేదు. ఇది మొత్తం క్రౌడ్ ఏరియా. నేను హైదరాబాద్లో జనాభా తక్కువ ఉందన్నారు, సంక్రాంతి మూమెంట్ అందరూ వెళ్ళిపోయారన్నారు. ఇక మొత్తం హైదరాబాద్ అంతా ఈ గ్రౌండ్లోనే కనపడింది నాకైతే. ఈ వైట్ కలర్ గొడుగులా ఉన్నాయి, మొత్తం ఫుడ్ కోర్ట్స్. ఇక్కడ నుంచి పోనీ అమ్మాయి నేను గద్ద అనుకున్నా, కాదు కైట్ అని ఇప్పుడే తెలిసింది. ఈ పక్కకు వస్తే బ్యాంబూ చికెన్ అని వీళ్ళు బొంగలలో పెట్టి కాలుస్తున్నారు. అరకు వాళ్ళదంట, వీళ్ళు ఫ్లెక్సీ పెట్టారు. నేను తీసుకున్నాను. ఈ 150 ఫర్ 200 గ్రామ్స్ 150 తీసుకున్నారు. ఇవి వాటర్ సప్లై చేస్తున్నారు గవర్నమెంట్ వాళ్ళు. ఇవన్నీ టోటల్గా ఫుడ్ కోర్ట్స్. రష్ అయితే చాలా దారుణంగా వచ్చింది. ఏ ఫుడ్ తినాలనుకున్నా కూడా బయటి రేటు కన్నా చాలా కాస్ట్లీ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ కొంతమంది బెలూన్స్ ఉన్నాయి. మేము నైట్ అయిపోయింది ఆల్రెడీ. బెలూన్స్ చాలామంది వచ్చి బెలూన్స్ ఎగరేస్తున్నారు. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ఇది జారుడు బండ మోడల్. ఇక్కడ బెలూన్స్ అమ్ముతున్నారు. ఈ కైట్స్ అన్ని చూస్తున్నా అసలు అది ఏమో అన్ని పక్షులు ఒకే దగ్గర ఎగురుతున్నట్టు కనపడింది నాకు. ఇక్కడ ఒక ఫ్లెక్సీ పెట్టారు లోపలికి ఎంట్రీ అని. ఈ లోపలికి వచ్చి చూస్తే మొత్తం ఫుడ్ స్టాల్సే ఉన్నాయండి. ఏ లైన్లో ఏది ఉందో కూడా అర్థం కాలేదు నాకు. Sweets, chocolates, ice creams, next వచ్చేసి పూతరేకులు, జంతికలు, మన ఇంట్లో చేసుకునే అప్పాలు, అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ. ఈ క్రౌడ్ చూస్తుంటే నాకు చాలా భయం వేసింది. ఇందులో ఎక్కువసేపు ఉండడం కన్నా తొందరగా బయటకు పోవడం బెటర్ అనిపించి తొందరగా బయట బాట తోలాడాను. కానీ ఇక్కడ లడ్డూలు కనపడ్డాయి, కొన్ని తీసుకున్నాం మేము. తీరా రిటర్న్ బయటకు వెళ్తుంటే welcome board ఇక్కడ కనపడింది, వెళ్ళేటప్పుడు కనపడింది నాకు.